సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. దయచేసి ఒకటే మాట, మిగతా అన్ని రాజకీయ పార్టీలకు రాజకీయాలకు సంబంధించిన వేదికలు ఉంటాయి, కానీ సహకార సంఘాలకు వచ్చిన తర్వాత రైతుల సంక్షేమమైన రాజకీయం, రైతుల హితం కోసమే మనం పనిచేయాలి, రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ సమస్యల మనం భాగస్వాములు కావాలి. వేదిక మీద అన్ని పార్టీల వాళ్ళు ఉన్నా ఎప్పుడు కూడా రాజకీయాలకు సంబంధించిన అంశాలు తావులేదు. ఈ విధంగా దేశవ్యాప్త రాజకీయాలు, సహకార రంగ రాజకీయాలు నేను ఒకవైపు, మళ్ళీ జిల్లా నుంచి గౌరవ రవీంద్రరావు గారు ఒకవైపు, కేంద్ర సహకార రాజకీయాల్లో కూడా ఒక కీలక పాత్ర మీ బిడ్డలుగా, మీ సోదరులుగా వహించినామని చెప్పుకోవడానికి ఈరోజు గర్వపడతా ఉన్నాం. ఒక క్రిబ్కో డైరెక్టర్ గా, ఒక నాప్కామ్ చైర్మన్ గా దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది దిగ్గజులైనటువంటి సహకార వాదులతోటి మిత్రుత్వము అక్కడబడే అనేక సాహచర్యం ఉంది. తద్వారా మన జిల్లాకో మన రైతాంగానికో ఎక్కడ ఎరువుల కొరత లేకుండా, ఎక్కడ ఎటువంటి సమస్య రాకుండా 2005లో మేము ఏర్పడ్డ నాడు అనేకమైనటువంటి ఇబ్బంది వారసత్వ రూపంలో వస్తే ఆ సమస్యని పరిష్కరించి నిధులు మీరు అడ్వాన్స్ కట్టకపోయినా సహకార సంఘాలకు ఎరువులు ఇచ్చినటువంటి మాట ఇలా ఆనాడు ఉన్నటువంటి అధ్యక్షులు ఇప్పటికి మర్చిపోయి ఉండకపోవచ్చు. అంతేకాదు, ఇలా నాకు మహిళా సంఘాలకేదో పూర్వజన్మ సుకృతంలో వారికి ఎప్పుడు కూడా సంస్థ పరంగా లాభం చేసేటువంటి కార్యక్రమం ఉన్నట్టది. ఆనాడు మార్కెట్ చైర్మన్ గా మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మహిళా సంఘాల ద్వారా, వడ్ల కొనుగోలు మహిళా సంఘాల ద్వారా, సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేసే ప్రక్రియ ప్రారంభం చేసినాం. ఇవాళ మళ్ళీ రవాణా శాఖ మంత్రి అయిన తొలి రోజే తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం అక్కా చెల్లెలందరినీ కూడా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం చేసే కల్పించే అవకాశం వచ్చింది. ఇప్పటికీ 265 రోజులు అయితా ఉంది. 265 రోజుల 85 కోట్ల మంది మహిళల్ని 2500 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ప్రయాణాల్ని ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మహిళలకు, అక్కా చెల్లెళ్లకు ఉచిత బస్సు సౌకర్యం కలిగించింది. అలా vemulawada రాజన్న దర్శించుకోవాలన్నా, కొండగట్టు పోవాలన్నా, ధరంపూరి పోవాలన్నా, ఇంకే దేవాలయం పోవాలన్నా అక్కా చెల్లెలను అయ్యా పైసలు ఇవ్వమని అడిగే అవసరం లేకుండా బస్సు ఎక్కి పోయేస్తా ఉన్నారు. ఈ విధంగా ఇలా మహిళల సాధికారికత అనేక రకాలుగా వాళ్లకు పనులు చేసుకోవడానికి ఇతరత్ర ఉపాధి అవకాశాల కొరకు ఉపయోగించుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో మీరు కూడా మహిళలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అది ఏర్పడిన తర్వాత గత 2-3 సంవత్సరాలుగా రానటువంటి పావలా వడ్డీని గ్రామీణ పట్టణ ప్రాంతాల మహిళా సంఘాలకు జమ చేయడం జరిగిన మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మహిళల ఔత్సాహపరచడానికి వ్యవసాయ ఆధారిత లేదా చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి అనేక రకాల కార్యక్రమం ఇస్తా ఉన్నారు. నేను కూడా నా దగ్గర హుస్నాబాద్ నియోజకవర్గంలో 41 రైతు వేదికల ద్వారా రైతుల సదస్సులు నిర్వహిస్తా ఉన్నాం. మీ బ్యాంకు ప్రతినిధులు పంపండి, అక్కడ దేశ స్కీములు కానీ రాష్ట్ర స్థాయి అనేక వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు సంబంధించి రైతులకు అవగాహన కల్పిస్తా ఉన్నాం. దాని గురించి ప్రత్యేక సెల్ పెట్టిన నా ఆఫీసులో అప్లికేషన్ పెట్టే వాళ్ళందరికీ బ్యాంకు లోన్ ఇబ్బంది లేకుండా ఉండే ప్రక్రియ చేస్తా ఉన్నాం. బ్యాంకు కూడా అందుకు ప్రత్యేకమైన యూనిట్లను ఇచ్చి ఈ యొక్క జిల్లాల సహకార సంఘ బ్యాంకు రైతులకు వెన్నెముకలాగా నిలిచిందనే పేరు తెచ్చుకోవడానికి ఒక సహకారవాదిగా వేదిక మీద కోరుతా ఉన్నా. ఇలా మీరంతా సహకార రంగ అభివృద్ధికి అనేక రకాలుగా శ్రమ పడ్డారు కాబట్టి ఈరోజు సహకార సంఘాలు ఈరోజు vemulawada లాంటి బ్యాంకుల 150 కోట్ల వ్యాపారం చేయగలుగుతా ఉన్నారు. దాదాపు 38 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. ఇంతమంది వ్యవహారం జరుగుతూ ఉంది. తప్పకుండా అనేక రకాలుగా ఇంకా అభివృద్ధికి రావాలి, బ్యాంకులు రైతులకు ఉపయోగపడాలి. ఈ సహకార బ్యాంకులు రైతులకు ఒక ఆర్థిక భాగస్వామిగా ఉండాలనేటువంటి ఆకాంక్షను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ ఆ దిశలో మరి తప్పకుండా సహకార రంగానికి అనేక రకాలుగా ప్రోత్సాహం ఇచ్చేటువంటి ఒక సానుకూల ఆలోచన ఉన్న వ్యక్తిగా ఈరోజు మరి నేను ఈ సందర్భంగా ఒక విశ్వాసాన్ని సహకార రంగానికి ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. ఆనాడు ఇంతకుముందు శ్రీరామ్ చెప్పినట్టుగా నాకు సెంట్రల్ బ్యాంక్ కావాలి అనేటువంటి ఆలోచన గట్టిగా ఉండే. పెద్దలందరూ ఆ రోజు సింగిల్ విండో ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారు, కానీ నాకంటే కొద్దిగా అన్ని రకాలుగా పరపతి ఉపయోగించి మా అన్నయ్యడు. నాకు ఆ రోజు కీర్తిశేషులు వెంకటస్వామి గారు, సత్యనారాయణరావు గారు, రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి రాజశేఖర రెడ్డి గారు, రామచంద్రరావు గారు, ఆయన పిసిసి ప్రెసిడెంట్ కేశవరావు గారు అందరూ పర్వాలేదు బిడ్డ, నువ్వు ఫస్ట్ ఒక ప్రాతినిధ్యం కావాలి, నువ్వు డీసీఎంఎస్ తీసుకోమన్నారు. నేను డీసీఎంఎస్ తీసుకున్నా.
దాని తర్వాత వారం 10 రోజుల రాజశేఖర రెడ్డి గారు వసంత నాగేశ్వరరావు గారు ఆప్కాబ్ చైర్మన్ చేయగానే మార్కెట్ ఎవరు చైర్మన్ చేయాలి, డీసీఎంఎస్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారు అనగానే పొన్నం ప్రభాకర్ పేరు కనబడడం తక్కువ టిక్కెట్ అయితే మార్కెట్ చైర్మన్ అయ్యారు. దాని తర్వాత 2009 ఎన్నికలు, 5 సంవత్సరాల కాల పరిమితి, కరీంనగర్ ఎమ్మెల్యే కావాలని చుట్టూ తిరుగుతుంటే నువ్వు లాల్చింగిలు చేసుకున్నావు బాబు, నువ్వు ఢిల్లీలో ఉండాలంటాడు రాజశేఖర రెడ్డి సార్. నేను అడిగేది ఎమ్మెల్యే టికెట్, నాకు ఎంపీ టికెట్ వచ్చింది. మీ అందరి ఆశీర్వాదంతో ఎంపీగా గెలిచినా జీవితంలో ఏ ప్రజల ఆకాంక్షలైతే తెలంగాణ సాధన ఉండనో, ఎక్కడికి వెళ్ళినా కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు అంటే పార్లమెంటులో ఉన్న ఏ వ్యక్తికి తల వంపు తెచ్చే విధంగా కాకుండా ఆనాడు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి తెలంగాణ సాధనలో మీ బిడ్డగా నా పాత్రను పోషించే కార్యక్రమం తీసుకున్నానని మనం చేస్తున్నాం. దాని తర్వాత మొన్న గంభీరావుపేట నుంచి ఎల్కతుర్తి దాకా పాదయాత్ర చేసిన, పార్లమెంటు మెంబర్ కావాలి, కేంద్రంలో అధికారంలో వస్తుంది, కేంద్ర మంత్రి కావాలనుకున్నాం. విధి భగవంతుడు హుస్నాబాద్ పంపిండు, అక్కడ ప్రజల ఆశీర్వచనం ఇచ్చిండు, మా ప్రభుత్వం ఏర్పడ్డది, మంత్రిగా సేవ చేసే అవకాశం వచ్చింది. తప్పకుండా ఈ జిల్లా బిడ్డగా, కరీంనగర్ ఉమ్మడి జిల్లా బిడ్డగా ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా తప్పకుండా అందరికీ అందుబాటులో ఉంటానన్న మాట మనం చేస్తాను. అది వైద్యపరమైన సమస్య కావచ్చు, విద్యాపరమైన సమస్య కావచ్చు, లేదా ఇతరత్ర ఉపాధికి సంబంధించిన అంశాలు కావచ్చు. కింద నుంచి ఆది శ్రీనివాస్ గారు కానీ, రవీంద్రరావు గారు కానీ, అనేక మంది అందరం కూడా క్షేత్రస్థాయిలో కష్టపడి ఇక్కడికి వచ్చినాం. స్థానికంగానే ఉంటాం, ఇక్కడనే మీ మధ్యలో పెరిగినాం, మీ కనుసన్నల్లోనే మా పెరుగుదల చూసినటువంటి మీరు తప్పకుండా ఏ ఇబ్బంది పడకుండా ఓ పూట కలవచ్చు, కలవకపోవచ్చు, జనంలో సమస్యలు ఉండొచ్చు, కానీ మిమ్మల్ని కలవద్దు, మాట్లాడద్దు అనే ఆలోచన ఎప్పుడు లేదు. తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉండి ప్రభుత్వం తరఫున ప్రతినిధులుగా ఈ యొక్క సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. తెలుసు అన్నది తెలుసు, బ్యాంకింగ్ వ్యవస్థ రాష్ట్రంలో కొద్ది ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నది, దాన్ని కూడా బయటపడడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను ఎవరిని క్రిటిసైజ్ చేస్తలేం, కానీ ప్రభుత్వాల నిరంతర ప్రక్రియ జరిగిన ప్రభుత్వం సంబంధించి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ ఇంకా మేము ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసే భాగంగా ఇవాళ మొత్తం యావత్ తెలంగాణలో 100కి 70% పైన 200 యూనిట్ల కరెంటు ఉచితంగా వాడుకుంటా ఉన్నారు. ఇవాళ ఎంత పెద్ద గొప్ప వరం జరిగిందంటే నెల రాగానే 1000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేటువంటి బాధ నుంచి పక్క జరిగినారు. అందులో కూడా ఎవరైనా మిస్ అయితే మండల స్థాయి కార్యాలయాలు ఆఫీస్ ఓపెన్ చేసినాం, రండి ఆధార్ కార్డా లేకపోతే మీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కార్డు ప్రాబ్లం చేసుకోమన్నాం. 500 గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా చేసినాం, అదేమన్నా ప్రాబ్లం చేసుకోమన్నాం. ఆరోగ్యశ్రీ 10 లక్షలు, దాంతో పాటుగా 17వ తారీఖు నుంచి ప్రజాపాలన స్టార్ట్ అవుతా ఉంది.
సహకార రంగంలో ఇప్పటివరకు ఈ ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి సహకార బ్యాంక్ ఈరోజు సొంత భవనంలో అడుగుపెట్టి మరింత మెరుగైనటువంటి సేవల్ని ఖాతాదారులకు, రైతులకు అందివ్వడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం జరగడం శుభసూచకం మాట ఈ సందర్భంగా చెప్తూ, vemulawada సింగరేణికి సంబంధించినటువంటి బాధ్యులుగా ఉన్నటువంటి తిరుపతి రెడ్డి గారు కానీ, లక్ష్మీకాంతారావు ఉప చైర్మన్ ఉన్నటువంటి వాళ్ళ సభ్యులు కూడా ఇటీవల ఈ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో సింగరేణి అధ్యక్షులు కూడా గోడౌన్ల నిర్మాణం కానీ, సహకార సంఘంలో ఉన్నటువంటి రైతులకు ఉపయోగపడే విధంగా కార్యక్రమం తీసుకుంటూ అనేక కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా పాల్పంచుకునే విధంగా చేస్తున్న సందర్భం. ఈరోజు ప్రభుత్వాలు కూడా ప్రజలకు, రైతులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పని ఏదైతే వాణిజ్య బ్యాంకులతో సమానంగా సహకార బ్యాంకులు కూడా ఎదగాలని, సహకార బ్యాంకులలో కూడా రుణాలను అన్ని వర్గాల వారికి ఇవ్వాలని చెప్పినటువంటి ఆలోచన వచ్చిన రోజు నుంచి, అంతకుముందు కేవలం రైతులకే రుణాలు ఇచ్చేటువంటి స్థాయి నుంచి వ్యక్తిగత రుణాలతో పాటు ఇతర దేశాల్లో చదువుకోవడానికి వెళ్తున్నటువంటి వారికి కూడా రుణాలు ఇచ్చేటువంటి స్థాయికి ఈరోజు సహకార సంఘాలు ఎదిగినాయంటే ప్రజలలో కూడా మా బ్యాంకును మేము కాపాడుకోవాలని చెప్పినటువంటి సంకల్పం రావడం, మారినటువంటి ఆర్థిక పరిస్థితులు కూడా దోహదపడడం, ఈ బ్యాంకులలో చైర్మన్లుగా కానీ బాధ్యులుగా ఎంపికైన వాళ్ళు కూడా అంకిత భావంతో పనిచేయడం, ఓ రకంగా సహకార బ్యాంకులు లాభాల బాటలో నడుస్తున్న సందర్భాన్ని మనం ఈ మధ్యలో చూస్తున్నాం. గతంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయినాటి నుంచి వీటిపైన ప్రత్యేకమైన దృష్టి సారించిన రోజు బాగా గుర్తు, 2005 అనుకుంటా నేను అప్పుడు దేవస్థానం చైర్మన్గా ఎంపికయ్యే క్రమం, సింగిల్ విండో ఎన్నికలు అయిపోయిన తర్వాత క్యాంప్ మేనేజర్గా పోయినాను. క్యాంప్ మేనేజ్మెంట్కు రవీందర్రావు గారు, పొన్నం ప్రభాకర్ ఇద్దరి మధ్యలో KDC bank chairman నడుస్తూ ఉంది. ఇద్దరి మధ్యలో నాకని వీళ్ళు అంటున్న క్రమంలో వీరందరినీ తీసుకొని క్యాంపుకు బాధ్యత. ఆ తర్వాత జిల్లా పరిషత్ క్యాంప్ కూడా నేనే వెళ్ళినట్టు గుర్తు. 3 జిల్లా పరిషత్తులు ఇంచుమించు ప్రభాకర్ కూడా ఒక జిల్లా పరిషత్ మాత్రం కలిసి ఉన్నాం.
వైజాగ్
ఫ్లైట్ వైజాగ్ ఫ్లైట్ అప్పుడు లియోత్ హోటల్ అనుకుంటా,
లియో
లియో మెరిడన్ లియోలో వచ్చినప్పుడు
మళ్ళీ ఒక్కసారి తీసుకోపోలేదే.
కాలంలో విత్తనాలను కూడా వీలైతే చక్కటి వంగడాలను ఆ సందర్భంలో వ్యవసాయ శాఖ అధికారులతోటి కలిసి భూసార పరీక్షలు జరిపి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ ఏ వంగడమైతే రైతుకు లాభమవుతుందో చెప్పు చక్కటి వంగడాలకు సంబంధించి విత్తనాల కార్యక్రమం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మన బ్యాంకుల ద్వారా మీరు చేసినట్టయితే ఇంకా బాగుంటుందన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు రాత్రి గవర్నర్ ప్రోగ్రాంకి వెళ్ళాలని చెప్పి రావడంతో నేను సిరిసిల్ల ప్రాంతంలో కూడా ప్రోగ్రామ్ స్కాన్ చేసుకుని ఇక్కడి నుంచి పోవాలని చెప్పిన ఒక నిర్ణయం. ఈ రోజే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా సచివాలయంలో ఏర్పాటు చేసుకుని రమ్మని రాత్రి ఫోన్ వచ్చినా ఒకసారి ముందు ఇప్పటికే శనివారం ఒకసారి మాట ఇచ్చి తప్పినాం, మళ్ళీ ఇప్పుడు అంత బాగుండదని చెప్పి ఇద్దరం కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పి ఆ కార్యక్రమాలకు వెళ్లకుండా ఇక్కడ మీకు మధ్యలోకి రావడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడే, రైతులకు ఉపయోగపడే, అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే ఏ కార్యక్రమం అయినా మద్దతు ఇస్తూ ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలకు జవాబుదారితనంగా ఉంటూ ముందుకు పోయేటువంటి క్రమంలోనే మీ మధ్యలోకి వచ్చామన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో మీ సహకార బ్యాంకు ద్వారా వీలైనంత ఇంకా మరిన్ని సేవలను, ఇప్పుడు మీరు ఏదైతే కొన్ని విషయాలు చెప్పారో మీకు సహకార రంగంలో పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బాగా పట్టుంది. వారు మార్కెట్ చైర్మన్ గా ఎంపికైన నాటి నుంచి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి న్యాక్ సంబంధించి రవీంద్రరావు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గాని దేశ స్థాయిలో ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో, ఢిల్లీలో కూడా జరుగుతున్నటువంటి ప్రతి సహకార సంఘ సమావేశంలో పోయి వెళ్లి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటన్నింటిని కూడా మరి చూస్తూ మన దగ్గర కూడా ప్రవేశపెట్టే విధంగా చేసినటువంటిది ఉంది. కాబట్టి మరి వారిని సందర్భంగా మాటలు ఇంకా మరిన్ని అంశాలు జోడించి చెప్తారని చెప్పిన మాటని సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ మీ మధ్యలో ఉంటామన్నమాట తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి vemulawada సహకార బ్యాంకు సంబంధించినటువంటి బాధ్యులకు, జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షులు, అదేవిధంగా.